స్థానిక రైలుపేటలో పురాతన చరిత్ర కలిగిన ఆంజనేయస్వామి గుడి కమిటీ చైర్మన్గా వేదాంతం శ్రీనివాస శర్మతో పాటు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం నిర్వహించారు. కాగా ఈరోజు అభినందన సభ నిర్వహించారు.
అతి పురాతనమైనటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం రైల్పేట నూతన పాలక మండలిని ఏర్పాటు చేసుకుని తప్పకుండా ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నెయ్యిని కూడా కల్తీ నెయ్యి ఇచ్చి ప్రజలను, ముఖ్యంగా భక్తుల్ని మనోభావాల్ని దెబ్బతీసినటువంటి పరిస్థితులు ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క కులానికి కూడా, మతానికి కూడా ఆదరిస్తూ అన్ని వర్గాల ప్రజలను కూడా సమానంగా చూస్తూ ఈరోజు దేవాలయాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి 3.5 కోట్ల రూపాయల సిజిఎఫ్ గ్రాంట్స్ తో దాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో పాటు అనేక దేవాలయాలకు సంబంధించి మౌలిక వసతులను అభివృద్ధి చేయడం, వాటికి సంబంధించినటువంటి ఆస్తుల్ని పరిరక్షించేటువంటి దాంతో పాటు వాటి ఆదాయాన్ని పెంచి భక్తులకు ఏ విధంగా ఆ రోజు ఇచ్చినటువంటి దాతల మనోభావాల్ని గౌరవిస్తూ వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని అలాగే ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని చేసేటువంటి విధంగా ఈరోజు నూతన పాలక మండలాన్ని కూడా నియమించడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ ఆలయాల పవిత్రతను ఇనుమడింపజేసేలా నూతన కమిటీ పనిచేయాలని మాట్లాడారు.
తప్పకుండా ఒక సంవత్సర కాలంలో అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికతో ముందుకు సాగుతా ఉంది.
ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ సమతా గారికి, ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ గుడిని డెవలప్ చేస్తానని ఆశిస్తూ అందరి సహాయాలతో పార్టీ మెంబర్స్ జై శ్రీరామ్.
ఒక్క సెకండ్.
అవును, ఒక్క నేను మాట్లాడతాను.
Okay madam.
అందరికీ నమస్కారం అండి.
చైర్మన్ గారు ముందు రండి కొద్దిగా.
రైలుపేటలో ఉన్నటువంటి 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రసన్న ఆంజనేయ స్వామి గుడికి ఈరోజు పాలక మండలి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కమిటీ చైర్మన్ గా మనకి శ్రీనివాస్ గారు, వేదాంత శ్రీనివాస్ గారు చైర్మన్ గాను, 8 మందిని 7 డైరెక్టర్స్ గాని ఇక్కడ నియమించడం జరిగింది. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నేను కార్పొరేట్ గా గెలిచిన తర్వాత ఇక్కడ ఒక రోడ్డు సరిలేదు, కాలువ సరిలేదు, స్ట్రీట్ లైట్స్ ఉండేవి కాదు, ఇక్కడ ప్లేట్ బ్యాచ్ ఉండేది, డ్రింక్ చేసి సీసా పగల కొడతా ఉండేవాళ్ళు. ఇక్కడ అంతా ఇల్లు వాళ్ళందరూ నా దగ్గర కూడా వచ్చి మహిళలందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అది గత గవర్నమెంట్ లోనే నేను ఇక్కడ రోడ్డు కానీ డ్రైన్స్ అన్ని పెట్టాను, కానీ నాకు అవ్వలేదు. ఇప్పుడు నేను రీసెంట్ గానే ఇక్కడ రోడ్డు కానివ్వండి, కాలువలు కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ అవన్నీ పెట్టించడం జరిగింది. అంతేకాకుండా గుడి డెవలప్మెంట్ కూడా అటువైపు మనకి గుడి ఎప్పుడు ఈ 400 సంవత్సరాల పురాతన గుడి అయినా కానీ ఈ గుడి చాలా మందికి తెలియదు. కనుక మనకి అటు మెయిన్ రోడ్ లో కూడా మనకి గుడి యొక్క ప్రాపర్టీస్ ఉన్నాయి, మెడికల్ షాప్స్ ఉన్నాయి, అవన్నీ చూస్తూ ఉన్నాయి. అవి కొన్ని తీసేసి అక్కడ ఆర్చ్ పెట్టేసి గేట్ పెట్టే ఆలోచనలో ఉన్నాము. అది పెట్టడం వల్ల మనకి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ దేవుని యొక్క పురాతన గుడి కాబట్టి.
ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానము గుంటూరు రైలుపేట పట్టణముందు వాడినై దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణము చేయుచున్నాను. నాకు వినియోగింపబడిన ఉద్యోగముగా కార్యమును ధర్మకర్తగా నేను సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధికి వ్యవహరించెదను తోను నేను నిర్వహించెడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకును ఆగ్రహములకును ఏ మాత్రము తావివని ప్రమాణం చేయుచున్నాను. దేవదాయ ధర్మదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను శిరసావహింతును. ఓకే,
ఇటు బాబు, పట్టుకోండి మేడం, పట్టుకోండి మేడం. సార్, ఎమ్మెల్యే గారు చూడండి సార్, ఏమండి చూడండి అమ్మా. అరే
జాగ్రత్తగా నెంబర్ నొక్కలా
నొక్కాను.
వీడియో కూడా
వీడియో నేను
మంచి హెచ్డి క్వాలిటీ వస్తుంది మా తమ్ముడు.
ఇప్పుడు చేస్తారండి. ఇప్పుడు
శ్రీనివాస్ గారు.
ప్రమాణ స్వీకారం అంట.
సరేలే, కానీ ఉండండి అందరు, ఒక నిమిషం ఉండండి. డాష్ అని ఈరోజు మనందరికి కూడా తెలుసు, సామాన్యమైనటువంటి ప్రాధాన్యం ఇస్తూ ఈరోజు ముఖ్యంగా గుళ్ళకు సంబంధించి మన రాష్ట్రంలో దేవాదాయ శాఖకు సంబంధించి ఇప్పటికే 4 సార్లు రివ్యూ పెట్టుకోవడం జరిగింది. ఏ గుడికి ఎంత ఆదాయం వస్తుంది, దానికి ఏ విధంగా ఖర్చు పెడతా ఉన్నారు, దాని ఖర్చులు ఎంత ఉన్నాయి, ఆదాయం పెంచడానికి ఏం చేయాలి, ఎంతమంది సిబ్బంది ఉన్నారు, వాటికి వచ్చేటువంటి పొలాలు ఎక్కడున్నాయి, వాటి ద్వారా ఆదాయం ఎంత వస్తుంది, వాటిని పెంచేటువంటి అవకాశం ఏదైనా ఉందా అని చెప్పి ఇప్పటికే 4 సార్లు రివ్యూలు పెట్టుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇప్పుడే పెద్దలు చెప్పినటువంటి విధంగా ముందున్నటువంటి 2 షాపుల గురించి ఇప్పటికే ఎవరైతే అడ్వకేట్ జనరల్ వాదిస్తా ఉన్నారో ఆయనతో కూడా 2 సార్లు హియరింగ్ ఉండేటట్టు పకడ్బందీ ప్రణాళికతో ముందుకు సాగుతాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈరోజు పెళ్లి రోజు జరుపుకొని అందరికి కూడా ఒక మంచి స్వీట్ ని పంచిపెట్టడానికి వచ్చినటువంటి ఉమాశంకర్ గారికి, అలాగే ఈ రోజు కార్యక్రమానికి కర్త క్రియ కర్మ పెళ్లి కొడుకు దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారం ఎంతో చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈరోజు నూతనంగా కమిటీని ఏర్పాటు చేసి దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఈరోజు నూతనంగా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వేదాంత శ్రీనివాస్ వర్మ గారు నిత్యం పూజలో ఉంటూ ప్రతి ఒక్కరూ కూడా సేవ చేయాలనే తలంపుతో ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. నిత్య కార్యక్రమాల్లో ఇదొక కార్యక్రమంగా పెట్టుకొని దేవుని సేవ కోసం నిరంతరం శ్రమించేటువంటి శ్రీనివాస్ వర్మతో ఈరోజు ఈ గుడికి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ముందుగా ఈ గుడికి సంబంధించి మా కార్పొరేటర్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే గతంలో మీ అందరు కూడా ఇక్కడ పెద్దలు చిట్టిబాబు గారు చెప్పినట్టు ఇటు ఒక గుడి ఉందనేటువంటి విషయం స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది మాత్రమే తెలిసినటువంటి పరిస్థితులు అంటే ఈ రోడ్డు వేయాలన్నా ఇది చాలా ముఖ్యం.
కార్యవర్గ సభ్యులందరూ కూడా ముందుగా హృదయపూర్వక
నెలకు 1,00,000 రూపాయల ఆదాయం కోల్పోతుంది. ఎందుకంటే మా ఈ మెయిన్ రోడ్డు మీద 2 షాపులు ఉన్నాయి. నెలకు 50,000 లెక్కన రెండు షాపులు 1,00,000 రూపాయల ఆదాయం. మరి ఆదాయం వస్తే గుడిని చాలా అభివృద్ధి చేయొచ్చు. తర్వాత ప్రీవియస్గా ప్రపోజల్ ఉంది, ఒక కమిటీ హాల్ కట్టి అది అద్దెలకిస్తే మరి మీరు మీ పెద్ద మనసు చేసి మీరు పరిశీలిస్తే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. గుడికి సంవత్సరానికి 10-15 లక్షల ఆదాయం వస్తుంది. ధన్యవాదాలు.
ఇటువైపు ఉన్న ప్రెసిడెంట్ గారు, డివిజన్ ప్రెసిడెంట్ ప్రసాంగనాయ స్వామి దేవస్థాన ముఖ్య అతిథిగా ప్రమాణ అన్నగారు గారికి చైర్మన్ గా ఈరోజు పెద్ద బాగా డెవలప్ చేస్తారని చెప్పి అలా కమిటీ వారికి ప్రత్యేక.
మరి చైర్మన్ సభను అలంకరించిన పెద్దలకి, విచ్చేసిన
స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి, చిట్టిబాబు గారికి, డిప్యూటీ మేయర్ సజీన్ ఆయన ఈ గుడి నిర్మాణం చేయించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ సత్రం కూడా కట్టారు. మనకి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పేద
నియమితులైన ఈ ఫంక్షన్ అటెండ్ అయిన మా మిత్రులు, మా అభిమానులు, మేము చాలా అభిమానంగా పిలిచే మా ఎమ్మెల్యే సాబ్ నజీర్ అహ్మద్ గారికి, డిప్యూటీ మేయర్ షకీలా గారికి, కార్పొరేటర్ గారు ఈ గుడికి కొంచెం సహాయం చేశారు. తర్వాత ఈ గుడి గురించి రెండు విషయాలు మీకు చెప్పాలి. ఎందుకంటే అందరూ మన హిందూ ధర్మం అనేది ఉంది, అందులో సనాతన ధర్మం అనేది ఎప్పుడైనా సరే మీరు ప్రతిష్టమైనదో కానీ ప్రాముఖ్యత అంతా చెప్పారు కాబట్టి.
స్వామి దేవస్థానం మరియు నూతన ధర్మకర్త కమిటీ ప్రమాణ స్వీకారానికి మరియు అభినందన సభకి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. మెంబర్స్ చాలా అదృష్టవంతులు, అలాంటి సేవ
నమస్కారం. ఈనాటి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా వచ్చి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్య గారు, కార్పొరేటర్. 400 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవస్థానం ఇంత ప్రతిష్టాత్మకమైందని చెప్పి కూడా ఇక్కడ వచ్చిన తర్వాతే తెలుసుకోవడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దేవస్థానం ప్రతిష్టను పెంచే విధంగా శ్రీ ప్రసన్నాంజనేయ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారికి, అలాగే మా సహచర పెద్దలు చెప్పారు, మీరు మీ మీద ఎంతో నమ్మకం ఉంచి మన ప్రీతం నాయకులు మహమ్మద్ నజీర్ గారు.
ఇటువైపు ఉన్న కూడా ప్రెసిడెంట్ గారు, డివిజన్ ప్రెసిడెంట్ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం ముఖ్య అతిథిగా శ్రీమతి సమతా గారికి, డిప్యూటీ మేయర్ సజీలా గారికి.